ఇప్పటికైనా వేతన ఒప్పందం కుదురుతుందా?
ఎప్పటికీ వేతన ఒప్పందం అమలవుతుంది.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. బిఎస్ఎన్ఎల్లోని నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన చర్చలు ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదున అగ్రిమెంట్ అవుతాయా లేదా? ఈ ప్రధానమైన ప్రశ్న చాలామందితో కదులుతోంది. యాక్చువల్గా నిజానికి ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున జరిగిన వేతన చర్చల్లోనే ఈ ఒప్పందం సంతకాలు అయిపోతాయని చాలామంది భావించారు. అయితే వేతన సంఘంలోని కొంతమంది S nine pay scale, N E nine pay స్కేల్కి సంబంధించి కొంత క్లారిఫికేషను, దాన్ని మార్పు చేయాలి అన్న డిమాండు రావటంతో అది బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ మేము ఉన్నతాధికారులతో మాట్లాడి వాళ్ళ అంగీకారంతో మార్పు జరుగుతుందా లేదా అన్న విషయం తెలియజేస్తామని చెప్పటం, ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటి మీటింగ్లో ఉన్నతాధికారులు ఎటువంటి వేతన స్కేల్స్ మార్పునకి అంగీకరించలేదు. మీరు ఏదన్నా మార్పులు చేయదలుచుకుంటే రేపు ఒకటి ఒకటి ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఏడు నుంచి జరగాల్సిన వేతన చర్చల్లో ఈ అంశం గురించి మాట్లాడుకోవచ్చు, ఇంకొక వన్ ఇయరే ఉంది కాబట్టి అని మేనేజ్మెంట్ చెప్పటం, ఫైనల్గా ఒకసారి సిఎండితో, chairman and managing director of B C బిఎస్ఎన్ఎల్తో మాట్లాడిన తరువాత దీని మీద సంతకం పెడదాము అని చెప్పి యూనియన్ రిప్రజెంటేటివ్స్ అనుకోవటం మూలంగా మళ్ళీ ఇంకోసారి వాయిదా పడి ఎనిమిదో తారీఖు అయింది. అందులో మనం ఇంతకుముందే చెప్పుకున్నాం ఏంటంటే, అసలు మేనేజ్మెంట్ డ్రాఫ్ట్ ఇచ్చిందా అంటే డ్రాఫ్ట్ ఇచ్చింది. అయితే గుర్తింపు యూనియన్లు ఏవి కూడా మేనేజ్మెంట్ ఇచ్చిన డ్రాఫ్ట్ని సర్క్యులేట్ చేయలే. కారణాలు వాళ్ళకే తెలియాలి. ఎందుకనంటే మేనేజ్మెంట్ చేసిన ప్రతిపాదనలేంటి, మీరు అడుగుతున్న ప్రతిపాదనలేంటి అన్న విషయంలో మేనేజ్మెంట్ ఒక రిటర్న్ డ్రాఫ్ట్ యూనియన్లకు ఇచ్చినప్పుడు ఆ రిటర్న్ డ్రాఫ్ట్ని బయట పెట్టకుండా దాచిపెట్టడంలో ఉన్న విషయం ఏంటో మనకు అర్థం కాల. సరే, విషయం ఏమిటి అని అంటే అందులో ఫిట్మెంట్ గురించి ఏముంది, జీరో పర్సెంట్ అని ఉందా, ఏముంది అని మనం ఎంక్వైరీ చేసినప్పుడు యూనియన్లు, గుర్తింపు యూనియన్లు చెప్పింది ఏంటంటే, మే వేతన అగ్రిమెంట్లో ఎంత పర్సంటేజ్ ఫిట్మెంట్ ఇవ్వబోతున్నారు అన్న విషయం ఉండదు. ఎగ్జిక్యూటివ్లకి ఎంత ఇస్తే అందుకు తత్సమానమైన ఫిట్మెంట్ని నాన్ ఎగ్జిక్యూటివ్లకు కూడా ఇస్తాము అని మెన్షన్ చేసి ఉంటుంది తప్ప ఫిట్మెంట్ గురించి ఉండదు అని క్లారిటీగా చెప్పారు. మేనేజ్మెంట్ కూడా ఆ పదమే వాడింది. అంటే వేతన చర్చలు సంతకాలు అయిపోయిన తర్వాత కూడా ఎగ్జిక్యూటివ్లకి ఎంత ఫిట్మెంట్ వస్తుందో తేలేదాకా ఈ అగ్రిమెంట్ అమలులోకి వచ్చే అవకాశం లేదు. ఒకవేళ పర్సంటేజ్ మెన్షన్ చేయకుండా ఎగ్జిక్యూటివ్లకి ఎంత ఇస్తే అంతే అన్న అంశం ఒకవేళ అది మాత్రమే ఉండి ఉంటే ఎగ్జిక్యూటివ్లది విషయం తేలేదాకా ఇది వచ్చే అవకాశం లేదు. ఎందుకు? ఎగ్జిక్యూటివ్ల ఫిట్మెంట్ ఎంతో తేలాలి. రెండు వేల పద్దెనిమిదిలో అనుపమ్ శ్రీవాత్సవ్ గారు బిఎస్ఎన్ఎల్ సీఎండీగా ఉన్న చాలాసార్లు ఈ అంశం మన వీడియోలలో మనం ప్రస్తావించుకున్నాం. ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిట్మెంట్ ఇవ్వాల్సిందే అని ఎగ్జిక్యూటివ్లకి రికమెండ్ చేస్తూ మేనేజ్మెంట్ బోర్డు ఫుల్ బోర్డులో ఆమోదింపజేసి ఫుల్ బోర్డులో ఉన్న ఇండిపెండెంట్ డైరెక్టరు డిఓటి నామినీతో సహా ఆ ప్ర ప్రతిపాదనని ఆమోదించి డిఓటికి పంపటం, డిఓటి దాని మీద క్యాబినెట్ నోట్ ఏవి తయారు చేయకుండా ఫైలు అటకెక్కించటం మనకు తెలుసు. ఇప్పుడు డిఓటి ఆ ఫైల్ని అటక దులి అటక మీద నుంచి తీసి దులిపి క్యాబినెట్ నోటు ప్రిపేర్ చేస్తుందా? ఒకవేళ క్యాబినెట్ నోటు ప్రిపేర్ చేస్తే అది ఎంతకాలం అప్రూవల్ అయ్యి వచ్చే అవకాశం ఉంటుంది? ఇది ఒక ప్రశ్న. అయితే కొంతమంది ఏమి క్లెయిమ్ చేసుకుంటున్నారు అని అంటే, అయిపోయింది సార్, ఎనిమిదో తారీఖు సంతకం అయిపోద్ది, నైంటీ పర్సెంట్ అక్టోబర్ నెల జీతాల్లో కలపాలి సార్, లేదంటే నవంబర్ జీతాల్లో ఖచ్చితంగా కలుస్తుంది. ఇది ప్రచారం కొంతమంది చేస్తున్నారు నాయకులే. సరే, అది వస్తుందా లేదా అనేది మనం క్లారిఫై రూల్స్ మాట్లాడుకుంటే, బిఎస్ఎన్ఎల్లో వేతన రివిజన్ అమలు కావాలనంటే ఆగస్టు రెండు వేల పదిహేడులో డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ఇచ్చిన రూలింగ్స్ ప్రకారం, గైడ్ లైన్స్ ప్రకారం ఆ సంస్థకి మూడు సంవత్సరాలు లాభాలు వచ్చి ఉండాలి. లాభాలలో ఇరవై శాతం వాడుకోవచ్చు, ఫిఫ్టీన్ పర్సెంట్ కంటే ఎక్కువ ఇచ్చుకోవటానికి లేదు. లేదు లాభాలు మాకు తక్కువ వచ్చినాయి అని అనుకునేటట్టుంటే టెన్ పర్సెంట్ ఇచ్చుకోవచ్చు, లాభాలలో ముప్పై శాతం వాడుకుని, లేదు ఐదు శాతం ఇచ్చుకోవచ్చు, లాభాలలో నలభై శాతం, జీరో పర్సెంట్ అయితే ఎంత అనే అంశం రూల్స్లో ఎక్కడా మెన్షన్ చేయలే. ఈ నేపథ్యంలో మనకు అసలు నష్టాలే లేని నేపథ్యంలో బిఎస్ఎన్ఎల్లో జరిగే వేతన అగ్రిమెంట్ అమలు కావటానికి అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి మినహాయింపు ఇమ్మని కోరుతూ క్యాబినెట్ నోట్ మూవ్ కావాల్సి ఉంటుంది. దీన్ని కూడా కొంతమంది నాయకులు తప్పుదోవ పట్టిస్తున్నారు. ఏమని అనంటే అఫోర్డబిలిటీ క్లాజ్ అనే అంశం నాన్ ఎగ్జిక్యూటివ్లకు వర్తించదు, అది ఓన్లీ ఎగ్జిక్యూటివ్లకే అని చెప్పి. అంటే నష్టాలు ఎగ్జిక్యూటివ్లకి మాత్రమే వస్తాయి వాళ్ళ దృష్టిలో, నష్టాలకి నాన్ ఎగ్జిక్యూటివ్లకి సంబంధం లేదు. కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వీళ్ళు వేతన చర్చలు అమలు చేసుకోవచ్చు అనేది వీళ్ళ తెలివితేటలు. సరే, అది నిజమా కాదా అనేది కాలం నిర్ణయిస్తుంది. కాబట్టి అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి అప్రూవల్ తీసుకోవాల్సి ఉంటుంది. అఫోర్డబిలిటీ క్లాజులో నష్టాలు వచ్చినా సరే మేము అమలు చేసుకుంటాం వేతన సవరణ అని చెప్పాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా డిఓటి క్యాబినెట్ మెమో మూవ్ చేయాల్సి ఉంటుంది. ఒక క్యాబినెట్ మెమో మూవ్ చేసి అప్రూవ్ కావాలంటే కనీసం సంవత్సరం నుంచి సంవత్సరంన్నర కాలం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంతవరకు డిఓటి క్యాబినెట్ నోట్ మూవ్ చేస్తాము అన్న విషయంలో ఏ విషయం బయట పెట్టాల. స్టాగ్నేషన్ అంశానికి వస్తే అగ్రిమెంట్ సైన్ అవుతుందా లేదా అన్న సందేహం ఎందుకు కలిగింది అని అంటే, బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు వేతన సంఘంలో ఉండే సభ్యుల విషయంలో ఇతర యూనియన్ల వాళ్ళు కాకుండా ఆ యూనియన్లో సభ్యుడు అయిన సభ్యుడిని మాత్రమే మేము వేతన చర్చల్లో తీసుకుంటాం, మీ యూనియన్ నుంచి ముగ్గురు, ఇంకొక గుర్తింపు యూనియన్ నుంచి ఇద్దరు అని ఐదుగురికి నామినేషన్స్ ఇచ్చింది. ఈ ముగ్గురు సభ్యులు వేరే యూనియన్లు అని అనిపించుకోకుండా గుర్తింపు సంఘంలో చేరి అందులో వేతన సభ్యుడయ్యారు. వాళ్ళకి టెక్నికల్ ఇబ్బందులు రాకుండా ఉండటం చూసుకున్నారు. ఈ వేతన సంఘంలో ఎవరైతే సభ్యులుగా ఉన్నారో వాళ్ళల్లో ఒకరు మా క్యాడర్కి మళ్ళీ అన్యాయం జరిగింది, ఇంతకుముందే అన్యాయం జరిగింది, మాకు స్టాగ్నేషను వేతనాలు తక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మేము ఈ వేతన చర్చలని సంతకాలు పెట్టము అని ఒక లెటర్ రాసినట్లు, అదేంటి మొన్న మీరు సీఎండీని కలిసిన తర్వాత ఒప్పుకుంటానన్నారు కదా అని వాళ్ళు ఉత్తర ప్రత్యుత్తరాలు వేతన సంఘ సభ్యుల మధ్యనే జరిగినట్లు ఆ లెటర్లు బయటికి రావటంతో ఈ వేతన సంఘం ఒప్పందం ఎనిమిదో తారీఖు జరుగుతుందా అన్న సందేహాలు వస్తాయి. ఇంకొక అంశం కూడా ఏంటి, పదహారు పది రెండు వేల ఇరవై ఐదు నాటికి గుర్తింపు యూనియన్ల గుర్తింపు కాల పరిమితి పూర్తయిపోతుంది. సాధారణంగా ఎన్నికలు జరగాలంటే రెండు నెలల ప్రక్రియ ఉంటుంది. నోటిఫికేషన్ ఇవ్వటం, లేబర్ కమిషన్ నుంచి మనుషుల్ని నియమించడం, ఓటర్స్ లిస్టు సర్క్యులేట్ చేయటం, అభ్యంతరాలు కాల్ఫార్ చేయటం లాంటి అనేక అంశాలు సెటిల్ కావాల్సి ఉంటుంది. ఇంతవరకు మేనేజ్మెంట్ ఆ రకమైన చర్చలేవి చేయలే, ఆ రకమైన ప్రాసెస్ ఏది బిగిన్ చేయలే. కాబట్టి అసలు అగ్రిమెంట్ కుదురుతుందా? ఒకవేళ అగ్రిమెంట్ కుదరకపోతే గుర్తింపు కాల అయిపోయిన తర్వాత మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మూలన పడేస్తుందా? లేదా అందరు యూనియన్లకి లిమిటెడ్ గుర్తింపు ఇచ్చి నడిపిస్తుందా? లేదా వీళ్ళకే ఎక్స్టెన్షన్ ఇస్తారా? లాంటి అనేక రకాలైన ప్రశ్నలు సభ్యుల మెదళ్లలో ఉన్నాయి. అగ్రిమెంటులో కొందరు సంతకం పెట్టి వేజ్ కమిటీ మెంబర్లలో ఒకరెవరన్నా బాయ్కాట్ చేసి మేము సంతకం పెట్టము అన్న పక్షంలో మేనేజ్మెంట్ ఏం నిర్ణయం తీసుకుంటుంది అన్న దాని మీద కూడా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి చాలామంది ఆతృతగా ఎదురు చూసే అంశం ఏంటి అని అంటే, రేపు ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదున నాన్ ఎగ్జిక్యూటివ్ యూనియన్లు వేతన ఒప్పందం చేసుకుంటాయా లేదా మరో వాయిదా నాటకం ఆడతాయా అనేది ఎదురు చూడాల్సి ఉంది.